కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి ఎల్ఓపి
అధ్యక్ష, ఒక నిమిషం. ఏయ్ మాధవ్, మాధవ్ అధ్యక్ష, మంత్రి గారు వచ్చి సుదీర్ఘమైన సమాధానం బదులు ఇగో
ఎల్ఓపి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అరే కూర్చోండి.
ఇగో మంత్రి గారు ప్రశ్నకి సమాధానం బదులు సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారు. సరే, అది ఆయన తాలూకా దీనికి విజ్ఞతగా వదిలేస్తున్నాం. సభ్యుడు వచ్చి సూటిగా ప్రశ్నిస్తున్నాడు. సూటిగా ప్రశ్నిస్తున్నప్పుడు మీరు ఆయన సమయం ఇవ్వకుండా మంత్రి గారి మాటనే రికార్డులోకి వెళ్ళి మరి సభ్యుడి తాలూకు వెళ్ళకంట మరి ప్రభుత్వాలు విమర్శించడమే ధ్యేయంగా పెట్టుకుంటే అది సమర్థనీయం కాదు అధ్యక్ష. దయచేసి మంత్రికి ఎంత సమయం ఇచ్చారో దాంట్లో 10% సరే సభ్యుడి సమాధానం చెప్ప అవకాశం ఇవ్వాలి కదా అధ్యక్ష.
ఆయన కూర్చున్న తర్వాత లేచాడు.
మరి ఎక్కడ ఇచ్చారు సార్? ఎక్కడ మళ్ళీ మళ్ళీ ఇచ్చి కూర్చోమన్నారు సార్ తమరు.
ఆయన కూర్చున్న తర్వాత మళ్ళీ కావద్దు, మళ్ళీ ఇస్తాం.
అది ధర్మం కాదు కదా సార్, అది ధర్మం కాదు కదా సార్.
మా ఎల్ఓపి గారు ఆయనకి ఏదన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇస్తాం మళ్ళీ.
మీరు మాట్లాడి ఒప్పుకున్నాం, మీరు మాట్లాడటంలో అభ్యంతరం లేదు సార్.
ప్లీజ్ ఎల్ఓపి గారు వినండి, వినండి
సార్ మంత్రి గారికి మీరు 10 నిమిషాలు మీరు 10 నిమిషాలు టైం ఇస్తే సభ్యుడికి 2 నిమిషాలు టైం ఇవ్వాలి కదా అధ్యక్ష.
సార్, మళ్ళీ మళ్ళీ అడగమనండి, ఇస్తాము.
మేము 10 నిమిషాలు మంత్రికి ఇచ్చిన సమయాన్ని సభ్యుడిని కలవట్లేదే మేము.
అలా కాదు, శివరారెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అదే ఆయన సెక్రటరీ ఇదేంటిది?
ఎల్ఓపి గారు సభ్యుడిని కావద్దు, మళ్ళీ ఇంటర్ప్రిటేషన్ అయిపోనండి, మళ్ళీ అడగమనండి, అడగమనండి, అడగమనండి.
ఇగో రండి రండి. ఇగో అది కాదు అధ్యక్ష, మంత్రి గారు మాట్లాడారు.
చైర్మన్ గారు
ఇప్పుడు ఒక విషయం, మంత్రి గారు ఇంటర్వ్యూ అయ్యి మాట్లాడుతున్నప్పుడు ఆయనకి ఇచ్చాం. ఇంకేదన్నా ఉంటే కనుక మళ్ళీ అడుగుతానంటే అడగమనండి,
అదే అదే ఆయన మాట్లాడుతుంటే మరి మరి కూర్చోమంటారు కదా అధ్యక్ష.
అడగమనండి, అడగమనండి, అడగమనండి.
అది దయచేసి కాదు కదా అధ్యక్ష.
ఫైనాన్స్ మినిస్టర్
సార్, ఇది ప్రశ్నోత్తరాల సమయం సార్. తమరు చాలా లిబరల్గా ప్రశ్న అడగకపోయినా ఓ 15 నిమిషాలు మాట్లాడినా కూడా గౌరవ సభ్యుడికి తమరు టైం ఇచ్చారు. మంత్రి గారు తన శాఖలో ఏం జరుగుతుంది, ఎందుకు చేస్తున్నాం అనేటువంటిది సుదీర్ఘంగా వివరణ ఇచ్చారు. తర్వాత సభ్యుడు లేయాలనుకుంటే కూడా తమరు అనుమతితో లేచినప్పుడు ప్రశ్న ఏదో అడగకుండా పొలిటికల్ కామెంట్స్ చేసినప్పుడు ఇట్లనే తయారవుతుంది అధ్యక్ష.
ఆన్సర్ మళ్ళీ మంత్రి గారు చెప్పాలి కదా.
మీరు
Please please please.
మీరు మీరు చేయట్లేదు అనేది కాదు, మీరు రికార్డు చూస్తే పొలిటికల్ కామెంట్స్ వాస్తవానికి విరుద్ధంగా ఉన్న విషయం చెప్పినప్పుడు మంత్రి గారు దాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేశారు అధ్యక్ష. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు ప్రారంభం చేశారు అనేటువంటి దాన్ని మంత్రి గారు రికార్డు స్ట్రైట్, సభ్యుడు ఏదో కాంగ్రెస్ హయాంలో జరిగిందంటే కాదు, నందమూరి తారక రామారావు గారు చేశారు, ఈ ఆలోచన ఆయింది అనేటువంటి చెప్పే ప్రయత్నం చేశారు. ఇందులో వివాదం ఏముంది అధ్యక్ష? ఆ సభ్యుడు చెప్పి కూర్చున్నాడు, అది ఆయన అభిప్రాయం. కాంగ్రెస్ అనుకుంటే కాంగ్రెస్ అని అనుకోని ఆయన ప్రాబ్లం లేదు.
What is the fact అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మంత్రి గారు అది మాత్రమే చెప్పారు. దానికి అక్కడెక్కడో కూర్చుని ఒకటే అధ్యక్ష, సభలో మేము ట్రెండ్ చూస్తున్నాం అధ్యక్ష. మేము ఎప్పుడైతే మాట్లాడాలనుకుంటామో వాకౌట్ చేయడానికి ఏదో ఒక అంశాన్ని ముందుకు తీసుకొచ్చి వెళ్ళలేకొచ్చి వాకౌట్ వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారు అధ్యక్ష. అంత తప్ప నాకు వేరే ఉద్దేశం ఇక్కడ కనపడడం లేదు అధ్యక్ష.
Please please please
topic మీద ఇంట్రెస్ట్, ప్రజల మీద ఇంట్రెస్ట్ కాదు అధ్యక్ష.
మంత్రి
ప్రతిరోజు ఇది రిపీట్ అవుతుంది అధ్యక్ష. అప్రాప్రియేషన్ బిల్ ఉంది, మాట్లాడేది వినకుండా మేము వాకౌట్ చేసి వెళ్ళిపోవాలి, బట్టగాల్చి ముఖానేసి వెళ్ళిపోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు తప్ప వేరే కాదు అధ్యక్ష.
కేశవ్ గారు మాట్లాడారు. ఇప్పుడు వారు ఆ ప్రాంతం వాసి, మా సభ్యుడు కూడా ఆ ప్రాంతం వాసి, ఒకే నియోజకవర్గం వాసి ఇద్దరు. మంత్రి గారు సుదీర్ఘంగా చెప్పినంతసేపు మేము సభ్యులందరూ విన్నాం. ఆయన మాట్లాడిన దాంట్లో కనీసం 10% టైం అయినా సరే వారికి ఇచ్చి వాస్తవాలు చెప్పాలి కదా అధ్యక్ష. ఆయన అడుగుతుంది, ఆయన అడిగింది అంతే. ఆయన మేము అడిగింది మంత్రికి ఇచ్చిన సమయం, మంత్రికి ఇచ్చిన సమయం వచ్చి సభ్యుడికి ఇమ్మని మేమేమి రిక్వెస్ట్ చేయట్లే.
ప్లీజ్ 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 కావాలంటే అడగమనండి, మళ్ళీ అడగమనండి.
మేమే అదే అన్నాం. మీరు మాట్లాడిన తర్వాతే ఆయన సభ్యుడు మాట్లాడాడు, ఆయన కంప్లీట్ చేస్తే మీరు మాట్లాడండి. లేదు, అదే కదా మేము అడుగుతుంది, అదే మేము అడుగుతుంది.
ప్లీజ్ ప్లీజ్
కాబట్టి దయచేసి సభ సామరస్యంగా వెళ్తుంది, పద్ధతిగా వెళ్తుంది. ప్రశ్నోత్తరాల సమయం వచ్చి మీరు దాన్ని డిబేట్ చేసి మంత్రులు గంట సేపు మాట్లాడి మాకు అభ్యంతరం లేదు. చెప్పనండి వాళ్ళ తాలూకా ప్రభుత్వ అభిప్రాయాలు, కానీ సభ్యుడి తాలూకా అభిమతాన్ని కూడా తెలుసుకోండి, సభ్యుడి తాలూకా సందేహాలు కూడా నివృత్తి చేయమనండి. అది మా తాలూకా రిక్వెస్ట్.
సార్ ఇంకో ఫార్మాట్ లో రమ్మనండి సార్. వాళ్ళ సభ్యులకి రామనాయుడు గారు, సభ్యులకి దీని మీద చర్చ జరగాలి అనుకుంటే రామనాయుడు గారు రామనాయుడు గారు రామనాయుడు గారు రామనాయుడు గారు
ప్లీజ్ ప్లీజ్ రామానాయుడు గారు.
సార్ సార్ సభ్యులకి సీరియస్నెస్ ఉంది, సభ్యులకి దీని పట్ల సీరియస్నెస్ ఉంది అనుకుంటే, సీరియస్నెస్ ఉంది, దీన్ని మనం చర్చించాలి అనుకుంటే ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు కేవలం ప్రశ్నలు మాత్రమే అడగగలరు అనేటువంటిది మౌలిక సూత్రం అధ్యక్ష. వాళ్ళకి ఈ సబ్జెక్ట్ పట్ల ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వాళ్ళకున్న అవకాశాలను ఉపయోగించుకుని ఈ ఫ్లోర్ మీద డిస్కషన్ పెట్టండి. ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గంట కాకపోతే 2 గంటలు, కాకపోతే 3 గంటలు, కాకపోతే 4 గంటలు, ఒక రోజంతా చర్చిద్దాం అధ్యక్ష. కానీ ప్రశ్నోత్తరాల సమయంలో గవర్నమెంట్కి ఇంపార్టెంట్ బిల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఆ హౌస్ లో అప్రాప్రియేషన్ బిల్ పాస్ చేసుకుని ఇక్కడికి వస్తే ఇక్కడ కేవలం దాన్ని అడ్డు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో వివాదం చేసుకుంటూ ముందుకెళ్లడం సరైనటువంటి అంశం కాదు అధ్యక్ష. ఇది ప్రశ్నోత్తరాల సమయం. Let them come in some other form, we are here to reply. ప్రశ్నోత్తరాల సమయాన్ని they cannot take it in debate అధ్యక్ష.
ప్లీజ్ సూటిగా చెప్పండి, సూటిగా మాట్లాడండి.
సార్ సూటిగానే సార్. సార్ మంత్రివర్యులు
మీకు ఏం వివరణ కావాలో అడగండి.
సార్, నేను నా రిక్వెస్ట్, వీళ్ళు నిజంగా గతంలో 6,000 క్యూసెక్కులు తీసుకొచ్చారని పిలిచినప్పుడు మీరు ఎందుకు అడ్డుకోలేదన్నారు. ఆ రోజు మేమంతా 10,000 క్యూసెక్కులు తీసుకురావాలనే ఉద్దేశంతోనే సీఎం గారు ప్రెజర్ పెట్టడం వల్లనే ఆ టెండర్లు మధ్యాంతరంగానే నిలిచిపోయినాయి. మా రిక్వెస్ట్ 6,000 క్యూసెక్కుల్లో ఆయన పెంచితే వీళ్ళు 3,000 క్యూసెక్కుల వరకు వస్తున్నారు. మీరు లైనింగ్ అనేది చేయొద్దండి. నిజంగా మీకు వాటర్ స్టోరేజ్ చేయాలనేది ఉంటే సార్, జీడిపల్లి దగ్గర ఇంకా 4 TMC ఇప్పుడు 1.68 మట్టుకు నిలబెట్టగలుగుతున్నాం. ఆ డౌన్ స్ట్రీమ్ లో మనం ఇంకా 700 కోట్లు పెడితే 4 TMC of water మనం స్టోర్ చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళు చెప్పినట్లు ముందు తీసుకోవడానికి ఇంకా ఎక్కువ చెరువులు నింపడానికి కూడా అవకాశం ఉంది అధ్యక్ష. మేము కుప్పంకి తీసుకోవడానికి వద్దని చెప్పడం కాదు సార్, వద్దనడంలే, రాయలసీమ కూడా అదంతా మా ప్రాంతం అంతా బాగుపడాలని కోరుతున్నాను నేను.
ప్లీజ్ ప్లీజ్, మీ క్వశ్చన్ అడగండి.
మరి మంత్రి గారు ఏమో సార్ ఒక్క సెకండ్, అదే మరి మంత్రివర్యులు మా ఫైనాన్స్ మినిస్టర్ గారికి మరి ఆయన వాటర్ ఎక్కువ తేవాలనుకుంటున్నాడో వద్దనుకుంటున్నాడో స్పష్టంగా ఆయన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి నా రిక్వెస్ట్, లైనింగ్ చేస్తే అనంతపురం జిల్లా కావచ్చు, కడప జిల్లా, కర్నూలు జిల్లా కావచ్చు, గ్రౌండ్ వాటర్ పెరగదు, చెరువులు అన్ని ప్రాంతాల్లో ఉండవు. అది స్టార్ట్ చేసింది 3 సార్లు వాళ్ళు శంకుస్థాపన చేస్తే రాజశేఖర రెడ్డి గారు మళ్ళా ఒకసారి వచ్చి శంకుస్థాపన చేసి మళ్ళా ఫినిష్ చేయడం జరిగింది. అది కేశవ్ గారికి భద్రంగా తెలుసు సార్.
అరే మీరు అడగండి ఏంటో, సబ్జెక్ట్లోకి రాకుండా
అదే అడుగుతున్నాను సార్, అదే అడుగుతున్నాను సార్.
మీరు సబ్జెక్ట్లోకి రావాలి,
సార్ సబ్జెక్టే చెప్తున్నాను సార్. నేను దయచేసి నాకు లైనింగ్ లేకుండా 10,000 క్యూసెక్కులు పెంచి ఆ వాటర్ స్టోర్ రాంగోపాల్ రెడ్డి గారు 10,000 క్యూసెక్కులు తీసుకొని వచ్చి వాటర్ స్టోర్ చేయడానికి జీడిపల్లి దగ్గర 4 TMC water store చేయడానికి మళ్ళీ అడిషనల్ గా అవకాశం ఉంది.
మాట్లాడండి.
కాబట్టి దయచేసి లైనింగ్ లేకుండా వాళ్ళు వైడనింగ్ చేసి 10,000 క్యూసెక్కులు తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మంత్రివర్యులు కోరుతున్నాను.
అది ఓకే, ప్లీజ్ ప్లీజ్. మీ రిక్వెస్ట్ అది. మీరు లైనింగ్ లేకోకుండా 10,000 క్యూసెక్లు తీసుకురమ్మనేది మీ అభ్యర్థన. ప్రభుత్వ విధానం చెప్తుంది.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చాలా చిలక పలుకులు చెప్తా ఉన్నారు, 10,000 క్యూసెక్లకి పెంచాలి అని చెప్పి చెప్తున్నారు గౌరవ సభ్యులు. నేను అడుగుతూ ఉన్నది ఆ మాటే. 2019 2024లో అధికారంలో ఉన్నది మీరే, మీ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పదవిలో ఉన్నారు. మరి ఆ రోజు 2019 24 5 సంవత్సరాల్లో 2200 క్యూసెక్కులు ఉన్నటువంటి సామర్థ్యాన్ని ఒక్క క్యూసెక్ కూడా ఎందుకు మీరు పెంచలేదు? ఎందుకు దానికి సమాధానం చెప్పలేదు? 5 సంవత్సరాల పాలనలో ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక తట్ట మట్టి కానీ ఎందుకు చేయలేదంటే సమాధానం చెప్పలేదు. మూడవది, ఏదైతే ఆల్రెడీ 3800 50 క్యూసెక్కులు తోడేటువంటి పంపులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. పంపులు ఉన్నా కూడా ఎందుకు మీరు 5 సంవత్సరాలు ఎందుకు ఉపయోగించలేదు?
మంత్రి గారు, ఆ మంత్రి గారు వాళ్ళు అడిగిన వినండి, వాళ్ళు అడిగింది వేరు, మీరు చెప్పేది వేరు, అది ఎలాగా?
అంటే అలా కాదు సార్, అలా కాదండి. 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాళ్ళు పనిచేయకుండా, 5 సంవత్సరాల రూపాయి పనిచేయకుండా ఈ రోజు 10,000 క్యూసెక్కులు పెంచమంటారు.
మీరు వాళ్ళు అడిగారు, మీరు ఏం చేస్తారు మీరు చెప్పండి, మీరు ఏం చేస్తారు మీరు చెప్పండి.
మాకు చిత్తశుద్ధి ఉందండి సార్, చైర్మన్ గారు, మాకు చిత్తశుద్ధి ఉంది, మాకు అందరి మీద చిత్తశుద్ధి ఉంది. అందుకే మేము ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి విధంగా 3,240 కోట్ల రూపాయలు హెచ్ఎన్ఎస్ఎస్ కి కేటాయించాము. ఏదైతే 2025 జూన్ కల్లా ఆ మొదటి దశ పూర్తి చేసి ఇటు కర్నూలు, అదేవిధంగా అనంతపురం, చిత్తూరు ఉమ్మడి జిల్లాలకి ప్రతి చెరువుకి, ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి నీరు తీసుకెళ్లేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అందుచేత మీరు ఏదైనా ప్రశ్నించాలనుకుంటే మీ 5 సంవత్సరాల్లో తాడేపల్లిలో నిద్రపోయిన మీ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించండి.
Please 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 please. Question number 220, short notice question,
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష.
tribal minister.
ఏ ప్రశ్నకు సమాధానం అవునండి. బి ప్రశ్నకు సమాధానం ఐటీడీఏలో 428 పోస్టులు మంజూరై ఉంటే అందులో 193 పోస్టులు రెగ్యులేషన్ ఉన్నాయి సార్. అలాగే మిగిలిన పోస్టులు అన్నీ కూడా అవుట్ సోర్సింగ్ కింద తీసుకున్నామండి. అలాగే సి ప్రశ్నకు సమాధానం అటువంటి కేసులు ఏమీ లేవు సార్. డి ప్రశ్న సమాధానం ఉత్పన్నం కాదండి.
Okay Vikrant గారు, మీ సప్లిమెంటరీ ఏంటి అడగండి.
Thank you.
సార్,
మీ సప్లిమెంటరీ ఏంటి అడగండి.
సప్లిమెంటరీ గురించి అడుగుతాను సార్. ఏవైతే